సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. ఈ సిలువలో యేసు ప్రభు వారు మన కొరకు చేసిన త్యాగాన్ని అంతటిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువుని స్తుతిద్దాం, ప్రభువుని ఘనపరచుదాం. స్తోత్రం. అందరూ చప్పట్లు కొడుతూ, ప్రభువారు నీ పాపము నిమిత్తమే, నీ శాపము నిమిత్తమే, నీ బలహీనత నిమిత్తమే, నీ అపరాధము నిమిత్తమే ఒక గొప్ప త్యాగాన్ని చేయడానికి ఆయన వెళుతూ ఉండగా, ప్రభువా, నీ త్యాగాన్ని బట్టి వందనాలు. మీరు మా కొరకు చేసిన శిలువ యాగాన్ని బట్టి వందనాలు. పాడదాం, పాడదాం. పాలు కారే దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో. ఆ పాలు కారే దేహం పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో. నాట్యమాడినాయి నది వీధిలో నిలిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నిలిపాయి. నోరు తెరువలేదాయి ప్రేమ, నలురు పలుకలేదాయ ప్రేమ, నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. పాడదాం, గట్టిగా పాడదాం. నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో? ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. ఇది ఎవరి కోసమో? ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. పాడదాం. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలచి నవ్వింది మరి ఒకరు. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలచి నవ్వింది మరి ఒకరు. గేలి చేసినారు, పరిహాసమాడినారు. గేలి చేసినారు, పరిహాసమాడినారు. నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె ప్రేమ. నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె. పాడదాం, బిగ్గరగా సంతోషంగా పాడదాం. నోరు తెరవని మౌనంగా నీ కొరకు ఉన్న ఆ సిలువ యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పాడదాం. నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె ప్రేమ. నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె ప్రేమ. నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె యేసు ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఇది ఎవరి కోసమో, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. కోసమే. నోరు తెరువలేదాయె ప్రేమ. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. రెండు చేతులు ఆకాశం చెప్దాం, బిగ్గరగా చెప్దాం. ఇది ఎవరి కోసమో? స్వరాలు తెరవదాం. ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు ఆకాశం వైపు చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్. పాడదాం, మంచిగా పాడదాం. హల్లెలూయా, హల్లెలూయా, జలములలో బడి నేను వెళ్ళిన అవి నా మీద పారవు. జలములలో బడి నేను వెళ్ళిన అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచిన జ్వాలలు నన్ను కాల్చజాలవు. అగ్నిలో నేను నడచిన జ్వాలలు నన్ను కాల్చజాలవు. హల్లెలూయా, హల్లెలూయా, మనసారా, మనసారా, మనసారా పాడదాం. ఆయన్ని స్తుతించడమే, ఆయన్ని ఘనపరచడమే. మన నోట నుండి జిహ్వ ఫలం స్తోత్రమని ఆయన ఆరాధించి ఒక అద్భుతమైన మాట నీ నోట నుండి రావాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ ప్రభువా, ప్రభువానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మంచిగా దేవునికి స్తోత్రం చెప్దాం. గొప్ప దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. పరిశుద్ధుడైన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. పరిస్థితులు మార్చగలిగిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. మన పరిస్థితులు బయటికి తీసుకొస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. నిన్ను లేపుతున్నా, నిన్ను బయటికి తీసుకొస్తున్నా, నీ బంధకాలకు విడుదలిస్తున్నా ఆ గొప్ప దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నీవు నోట నుండి స్తుతి చెల్లిస్తూ ఉండగానే నీ బంధకములన్నీ కూలిపోవునట్లుగా, నీ పరిస్థితులన్నీ మారిపోవునట్లుగా, ఇదిగో ఆరాధిస్తూ ఉండగానే నీ శాపం కట్లు విరగ కొట్టబడినట్లుగా ఆ యేసయ్య ఈ రాత్రి నీ కొరకు ఒక అద్భుతము, ఒక అద్భుతము చేయునుగా. నిండు మనసు ప్రభు స్తోత్రాలు చెల్లిద్దాం. నిండు మనసుతో ప్రభుని ఆరాధన చేద్దాం. ఈ రాత్రి కాల సమయంలో మనసారా మనసారా ప్రభువుని స్తుతిస్తూ ఉండగా.